అమ్మ, ఇక ద్వాదశ రాశుల వారందరూ కూడా పాటించవలసిన పరిహారం ఏదైనా చెప్తారా?
అంటే సహజంగా అందరూ తమ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకున్నప్పటికీ వీలైతే ఈ రోజున ఏదైనా విఘ్నేశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు కానీ అష్టోత్తరాలు కానీ అందరూ విన్నట్లయితే అది వారికి కార్యక్రమాలకి ఆటంకాలు జరగకుండా పనులు ముందుకు సాగడానికి అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైతే అందరూ కూడా వినడానికి, లేకపోతే చేసుకోగలిగితే అష్టోత్తరం లాంటివి చేసుకున్నా అది అన్ని రాసుల వారికి మంచి ఫలితాలనే ఇస్తుందని కూడా మనం అనుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న రాశి ఫలితాలు కూడా వ్యక్తిగతంగా ఒకరిని ఉద్దేశించి కాదు కాబట్టి అందరికీ సంబంధించిన ఒక మామూలు జనరలైజేషన్ కనుక అందరికీ కలిపి చెప్తున్నది కనుక అది కూడా ప్రతి వ్యక్తి వారి యొక్క వ్యక్తిగత జాతకంతో కలిపి చూసుకున్నప్పుడు ఫలితాలు అన్వయించినప్పుడు బాగుంటుంది. అది జన్మకుండలి లేకుండా జాతక చక్రంతో లేకుండా కేవలం ఇది మాత్రమే కాకుండా రెండు కలిపి చూసుకొని ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత అయితే ఖచ్చితంగా ఉంది.
అమ్మ, ఇక మనం